నాగోల్ పోలీస్ స్టేషన్ పరిధిలో మర్రిపల్లి గ్రామంలో ఉదయం 7 గంటలకు ఇంటి ముందు తులసి చెట్టుకు పూజ చేసుకుంటున్నారు గడ్డం కౌసల్య అనే వృద్ధురాలు. ఇద్దరు బైక్పై వచ్చి రెంట్ ఇల్లు దొరుకుతాయా అని అడిగి ఆమె మెడలో నుంచి 5 తులాల బంగారు గొలుసును లాక్కెళ్లారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సీసీ కెమెరాలను పరిశీలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
అందుకని వెళ్ళిన బిడ్డ. అయ్యో నీళ్ళు తీసుకున్నా, నీళ్ళు తల్లి ముగ్గేస్తున్నాను గుడికాడ, ఉప్పలమ్మ గుడికాడ పువ్వులు తీసుకున్నా, అగరబత్తీలు తీసుకున్నా, పుల్లడబ్బి తీసుకున్నా, శుద్ధ ముగ్గేస్తాను తీసుకున్నా. తీసుకొని పోతుంటే అట్లా రోడ్డు పూట పోయేటోడు వచ్చిండు, నా ముంగడికి అడ్డం తిరిగిండు. తిరిగి అమ్మ రెడ్డుకు ఇండ్లున్నాయా అని అడిగిండు. అడిగితే లేవన్నా. లేవనగానే ఇక్కడ లేవా అన్నాడు. అక్కడ కూడా లేవన్నా. లేవనగానే నన్ను బగ్గ చూసిండు ఆయన. బగ్గర చూసి అమ్మో ఈడు ఎక్కడ నువ్వు చూస్తున్నా, నేను చేసినా ఇట్లా ఇంటికన్నా పోతానని ఇట్లా మరుతున్నా. ఇక అట్లనే నూకిండు ఆయన గోడకు. ఇక నూకిండు, ఇట్లా లేపిండు, ఇట్లా లేపిండు. పట్టంగానే రెండు కాళ్ళు పట్టుకున్నా అని వద్దునైనా కొంత పోకునైనా అని నువ్వు కాళ్ళు పట్టుకుంటే ఇక దిల్పాయించిండు, బండి ఎక్కిండు, ఉరుకుతూనే ఉండు నాయన. ఇగో గివి దొరికినాయి, పిష్ట తెగిపోయి 6 తులాల బంగారం పోయింది నాయన. నేనైతే 6 అంటున్నా కానీ ఎక్కువనే ఉంది కానీ తక్కువ అయితే లేదు నాయన.